ఇప్పుడు అందిన వార్త, RTC బస్సు ఘోర రోడ్డు ప్రమాదం, ఇద్దరిని కాపాడటం కోసం 37 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. మహారాష్ట్రలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. లాతూర్ జిల్లాలోని సోమవారం లాతూర్ నాందేడ్ హైవేపై అడ్డుగా వచ్చిన బైకును తప్పించబోయి రాష్ట్ర రవాణా బస్సు బోల్తా కొట్టింది. దీంతో బస్సులో ఉన్న దాదాపు 37 మంది ప్రయాణికులు తీవ్రంగా గాయపడినట్లు తెలిసింది. అహ్మదాపూర్ డిపోకి చెందిన బస్సు లాతూర్కు వెళుతున్న క్రమంలో ఈ ప్రమాదం జరిగింది. సర్వీస్ రోడ్డు నుంచి హైవే బైక్ పై వస్తున్న వ్యక్తి అకస్మాత్తుగా రోడ్డు దాటేందుకు ట్రై చేసిన సమయంలో ఆర్టీసీ బస్సును గమనించలేదు. అదే సమయంలో రోడ్డు మధ్యలోకి బైక్ బస్సుకు అడ్డంగా వచ్చేసింది. దీంతో వెంటనే ఆర్టీసీ డ్రైవర్ బైకును ఢీకొట్టకుండా ఉండేందుకు చాలా వరకు ప్రయత్నించి పక్కకు తప్పించే క్రమంలో బస్సుపై నియంత్రణ కోల్పోయాడు. దీంతో బస్సు రోడ్డుపైకి అటుపక్కగా వెళ్లి బోల్తా పడిపోయింది. ఈ ఘటనలో గాయపడిన వారిని వెంటనే అంబులెన్స్లు, ప్రైవేటు వాహనాలు ఆసుపత్రులకు స్థానికులు తరలించినట్టు స్థానికుల అధికారులు తెలిపారు. అందులో 6 పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇంకా ఇబ్బందికర పరిస్థితి, ఆ బస్సులో మహిళలు, పలువురు విద్యార్థులు పరీక్షలకు హాజరు కావడానికి వెళ్తున్నారని తెలిసింది. ఈ ఘటనకు సంబంధించిన సీసీ ఫుటేజ్ తాజాగా నెట్టింట వైరల్గా మారింది. ఈ ఘటనకు కారణం బైక్, బస్సు డ్రైవర్లు ఇద్దరిది తప్పు ఉందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇద్దరి కోసం అంతమంది ప్రాణాలను ప్రమాదంలో పెట్టడం ఏంటని డ్రైవర్పై ఓ నెటిజన్ మండిపడ్డాడు. దీనికి సంబంధించిన వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేసినట్లయితే మీకు ఆ వీడియో ఫుటేజ్ కూడా కనిపిస్తుంది.